హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే నేను పాలకూర పప్పు చేస్తున్నానండి. కప్పుతో రెండు కప్పుల కందిపప్పు వేస్తున్నా. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర వేస్తున్నా. స్పూన్ ఒక స్పూను సగం పసుపు వేస్తున్నా. ఒక స్పూను కారం వేస్తున్నా, వట్టి కారం కూడా వేస్తున్నా. చింతపండు నిమ్మకాయ కంటే పెద్ద సైజు చింతపండు వేస్తున్నా. పాలకూర కట్ చేసి నీళ్ళలో రెండుసార్లు కడిగాను. ఇప్పుడు పప్పులో పెడుతున్నా. అన్నీ సరిపడా వేసి మూత పెట్టి మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. ఐదారు విజిల్ రాగానే బంద్ చేసుకోవాలి. ఉప్పు ఉడికిందండి, సరిపడా ఉప్పు వేసి తాలింపు పెట్టి పప్పు తాలింపు పెట్టానండి. అలా పప్పు తాలింపు పెట్టానండి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, ఎల్లుల్లిపాయలు వేసి తాలింపు పెట్టాను. పాలకూర పప్పు రెడీ అండి. ఇది పాలకూర పప్పు తింటే చాలా మంచిది, కంటికి మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. మరి పప్పు నచ్చితే మరి మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.